Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి చల్లని రైతాతో మంచిగా చికెన్ పులావ్ అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. అస్సలు చాలా ఈజీ ప్రాసెస్లో చూపించేస్తాను, టిప్స్తో సహా అన్నీ క్లారిటీగా చూపిస్తాను. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ టైం చికెన్ పులావ్ చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదిరేలాగా చూడడానికి బిర్యానీ లానే ఉంటుంది, కానీ చికెన్ పులావే. ఇలా రైతాని దానిమ్మ గింజలతో సర్వ్ చేసేసుకుంటే పులావ్లో కానీ బిర్యానీలో కానీ అవసరం అంటే అవసరం ఉంటుంది అనమాట. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందాం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చికెన్ని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు వేసి ఇలా నైటే నానబెట్టేశాను. వీడియో మిస్ అయిందనమాట, అందుకే క్లారిటీగా వీడియో లేకుండే. తర్వాత ఇప్పుడు మసాలా దినుసులు చూపిస్తాను. షాజీరా, చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, పెద్ద ఇలైచి అంటారు కదా అది, మిరియాలు, ఇవి వచ్చేసరికి జీలకర్ర అనమాట, ఇవి వచ్చేసరికి జాపత్రి, బిర్యానీ ఆకులు కూడా తీసుకున్నాను. ఇలా మొత్తాన్ని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఎందులో అయితే చికెన్ పులావ్ చేద్దాం అనుకుంటున్నామో అందులో బగోనా పెట్టేసి అందులో ఆయిల్ కొంచెం, నెయ్యి కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. నూనె నెయ్యి రెండు కలిపితేనే ఆ బిర్యానీకి కానీ పులావ్కి కానీ అరోమా అనేది బాగుంటుంది అనమాట, చాలా చక్కగా కుదురుతుంది. ఇందాక చెప్పిన మసాలా దినుసులన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఇలా ఇవంతా వేసిన తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. షాజీరా లేదు అందుకే నార్మల్ జీరా వేసాను, షాజీరా అంటే షాజీరా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మూడు వరకు కాయల్ని తుంపి వేసుకున్నాను, కట్ చేసి వేయలేదు.
పచ్చిమిరప.
చూడండి, ఇవి కూడా కొంచెం అలా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పెద్ద సైజు ఆనియన్ ఒకటే తీసుకుంటున్నాను, చిన్న సైజు అయితే రెండు తీసేసుకోండి. వాటిని సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని కూడా వేసేసి మంచిగా దోరగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మంచిగా కలర్ రావడం స్టార్ట్ అవుతుంది. కలర్ రావడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే ఒకవైపు ఒకవైపు కొంచెం ఫ్రై అవుతాయి, ఒకవైపు ఫ్రై అవ్వకుండా అంతే పచ్చి పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. తర్వాత కుంకుమ పువ్వు ఉంటే ముందే పాలను నానబెట్టేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్. తర్వాత ఇలా దోరగా కలర్ వస్తే వస్తూ ఉన్న ముందే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. కేజీ తీసుకున్నట్టయితే ఫుల్ టేబుల్ స్పూన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నప్పుడు అర టీ అర టేబుల్ స్పూన్ ఏమో ఇలా పోపులో వేసేసుకోండి. మొత్తాన్ని ఇలా దోరగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అసలు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఏమైనా కొత్త కొత్త రెసిపీస్ కావాలి అంటే కామెంట్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా నా వీలైనంత వరకు ట్రై చేస్తాను. సో ఈ విధంగా చికెన్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే ఊరిపోయాయి. ఇలా వాటర్ ఊరిన తర్వాత ముక్క సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే ఒక పెద్ద సైజు టమాటాని కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. చిన్నవి అయితే రెండు వేసేసుకోండి, సరిపోతుంది. బాగా మూత పెట్టేసి టమాటాలు కూడా బాగా కుక్ అయ్యేదా కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, నీళ్ళు కూడా ఇలా ఇంకిపోతూ ఉంటాయి. మనం వేసిన నూనె నెయ్యి రెండు పైకి తేలుతాయి అన్నమాట. ముక్క కూడా కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. చికెన్ పీస్ ఇలా కట్ చేస్తే కట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనము స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. కల్లుప్పు, ధనియా పౌడరు, పసుపు, కారం, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, కసూరి మేతి. కసూరి మేతి ఉంటే వేసుకొని లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నేను వచ్చేసరికి షాహీ బిర్యానీ మసాలా వాడుతున్నాను, ఎవరెస్ట్ వాళ్ళది. నేను ట్యాగ్ ప్రొడక్ట్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇవన్నీ మొత్తాన్ని కలిపేసి వేసుకుంటున్నాను. ఉప్పు ప ఉప్పు కారం మాత్రం మనం చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి కూడా యాడ్ చేసేసుకుందాం, మళ్ళీ మిస్ అయిపోతాము. ఇవంతా వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఉప్పు అనేది మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకుంటాం కాబట్టి సో చెక్ చేసి టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ బాగా అందులో వాటర్ మొత్తం దగ్గర పడిద్ది అనమాట. దగ్గర పడేదా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కర్రీ కర్రీ లాగా తిన్నా కానీ బాగుంటుంది. కర్రీ కావాలంటే ఇందులో నుంచి కొంచెం తీసుకోవచ్చు కూడా మనం. ఇప్పుడు ఇందులో మనము కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవంతా మూత పెట్టేసి జస్ట్ ఒక వన్ సెకండ్, ఒక వన్ మినిట్ అలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనము కేజీ చికెన్ కాబట్టి హాఫ్ కేజీ రైస్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ బాస్మతి రైస్ని ఒక అరగంట ముందు నానబెట్టుకొని అస్సలు వాటర్ లేకుండా చూసుకోవాలి. వాటిని వేసేస్తున్నాను చికెన్లో. ఇలా చికెన్లో వేసిన తర్వాత మనము వాటర్ వెంటనే వేయాల్సిన పని లేదు. జస్ట్ ఒక టూ మినిట్స్ వరకు ఇలా చికెన్ మొత్తంలో ఆ మసాలా మొత్తం కూడా ఈ రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని రెండే రెండు నిమిషాలు ఎగ్జాక్ట్గా టైం పెట్టుకోండి. కరెక్ట్గా రెండు నిమిషాలు అలా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. అంతకు ముందే మనము ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్, అంటే బాస్మతి రైస్ తీసుకునే రైస్ని బట్టి ఉంటుంది. ఒక దా ఒక్కొక్క రైస్ ఏమో ఒకటికి ఒకటిన్నరే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనము ఒకటికి ఒకటిన్నర గ్లాసే వేసుకుంటున్నాము. ఇప్పుడు బాగా మస్ మసలాలన్నమాట. వాటర్ అనేవి బాగా మసలుతున్న నీళ్లు తీసుకొచ్చి ఈ చికెన్ కర్రీ దాంట్లో వేసేయాలి, ఈ రైస్ దాంట్లో. ఇప్పుడు ఆ మసాలా మొత్తం కూడా మనకి ఆల్రెడీ రైస్కి పట్టేస్తుంది కాబట్టి ఇంకా అసలు మనం ఒకసారి ఇప్పుడు కలిపేసి వదిలేసాము అంటే ఇంక తర్వాత సర్వ్ చేసుకున్నప్పుడు పెట్టడమే, స్పూన్ మధ్యలో పెట్టాల్సిన పని కూడా లేదు. ఇలా మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి అలాగా రైస్ వాటర్ మొత్తం ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఉప్పు పసుపు మొత్తం చెక్ చేసుకోవాలి. సో ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. రైస్ హాఫ్ రైస్ కుక్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత నిమ్మకాయనైతే పిండేసుకోవాలి. ఫస్టే వేసుకోవద్దు, రైస్ మొత్తం పుల్ల పుల్లగా అనిపిస్తుంది. అండ్ మళ్ళీ చికెన్ కూడా ఆ పుల్లదనాన్ని పీల్చేసుకొని ముక్క పుల్లగా అవుతుందన్నమాట. సో నిమ్మకాయ వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇదిగోండి మొత్తం వాటర్ ఇంకిపోయిన తర్వాతే నేను ఓపెన్ చేశాను. చూడండి ఎంత బాగుందో కదా, చూస్తుంటే బిర్యానీ లానే ఉంది, ఆరోమా కూడా బిర్యానీ లానే ఉంది. దీన్ని దమ్ బిర్యానీ అని కూడా అంటారు కొంతమంది, నేను మాత్రం చికెన్ పులావ్ అనే అంటాను, ఎందుకంటే తింటుంటే ఆ ఫీల్ రాలేదనమాట, బిర్యానీ ఫీల్ పులావ్ లానే అనిపించింది. సో నేను అందుకే దీనికి అలా అయితే అంటున్నాను. సో కుంకుమ పువ్వు నానబెట్టేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలనైతే మనం పైనుంచి ఇలా వేసేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనము దమ్కి పెట్టేసేయాలి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు సిమ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి. వాటర్ ఇంకిపోయే ముందు మనము సిమ్ సిమ్ చేసేసుకొని తర్వాత మనం దమ్కి డబుల్ స్టాండ్ కానీ లేకపోతే పెనం కానీ పెట్టేసుకొని దమ్కి పెట్టేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే పలావ్ అనేది చక్కగా కుదురుతుంది. చూడండి, ఆ గిన్నెలో తింటుంటే చికెన్ ముక్కలే బాగా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మనం వన్ వన్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ కదా రైస్ వేసింది, అందుకోసం అనమాట. సో చూసారు కదా, చక్కగా కుదిరింది. దీన్ని నేను రైతా ఏం వేయలేదు రైతాలో, జస్ట్ ఉల్లిపాయలు మరియు దానిమ్మ గింజలు ఇవే అనమాట. నాకు ఇవే ఇష్టం, అందుకోసమని ఇలానే చేసుకుంటా ఎవ్రీ టైం. మా ఇంట్లో అసలు ఎవరు తినరు, నేను తప్ప. సో ఈ చికెన్ పులావ్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాంట్లో మీకు నచ్చిన పాయింట్స్ ఇవ్వండి. కొత్త కొత్త రెసిపీస్ కోసం కామెంట్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.